ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి hand design, front neck design, back design. ఈ డిజైన్ మొత్తం మిషన్ పైన మగ్గం వర్క్ చేయించాను. చాలా తక్కువ కాస్ట్ పడింది, 1000 రూపీస్ పడింది. ఈ నెక్ డిజైన్ వర్క్ చేసే వాళ్ళే డ్రా చేసి అలా ఆ డిజైన్ అయితే వేశారు. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఈ నెక్ డిజైన్ కొలతలతో చెప్పక్క అని అడిగారు, అందుకని కొలతలతో చూపిస్తున్నాను. ముందుగా మన కొలత బ్లౌజ్ ప్రకారం నడుము పొడవు తీసుకోవాలి. ఇక్కడ 14 వచ్చింది, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 15 ఇంచులు నడుము పొడవు తీసుకున్నాను. తర్వాత షోల్డర్ 7.5 ఇంచెస్ పెడుతున్నాను. మనం బోట్ నెక్ ఎలాగైతే పెడతాం సేమ్ అలానే పెట్టుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ 7 ఇంచెస్ పెడుతున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క వెడల్పు నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే వెడల్పు తీస్తామో సేమ్ అలానే తీసుకోవాలి. ఇక్కడ 11 ఇంచులు బ్లౌజ్ యొక్క వెడల్పు తీసుకుంటున్నాను. ఏదైతే ఆర్మ్ హోల్ 7 ఇంచెస్ డ్రా చేసామో ఆ లైన్ నుంచి, అంటే అక్కడ 7 నుంచి 11కి ఇక్కడ లైన్ తీసుకొని తర్వాత స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలి. ఇది బ్లౌజ్ యొక్క కొలత. అంటే మామూలు మీ బ్లౌజ్ కొలత ప్రకారం బోట్ నెక్ బ్లౌజ్కి ఎలాగైతే కొలత తీసుకుంటాం సేమ్ అలానే తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. అంటే బోట్ నెక్కి ఎప్పుడు కూడా 3 ఇంచెస్ కదా, సేమ్ అదంతా సేమ్ అలానే ఉంటుంది. తర్వాత మన బ్లౌజ్ యొక్క నెక్ పొడవు ఎంత ఉందో తీసుకోవాలి. ఇక్కడ 10.5 వచ్చింది, దానికి 1 ఇంచ్ కలిపి 11 ఇంచెస్ నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇదంతా సేమ్ నార్మల్గా తీసుకుంటాము. ఇప్పుడు ఈ మధ్యలో మనం ఏదైతే నెక్ డ్రా చేస్తున్నామో అదే మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత 3 ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ 1.5 ఇంచ్కి ఫస్ట్ ఒక మార్క్ పెట్టాను. ఆ మార్క్ దగ్గర నుంచి మరొక 1 ఇంచు ఇంకో మార్క్ పెట్టాను. ఇక్కడ మాత్రం చాలా నెమ్మదిగా చూడండి, అర్థమవుతుంది. ఆ రెండు మార్కులకి రెండు లైన్లు ఈ విధంగా లైన్ తీసుకొని పైన లైన్కి రౌండ్ నెక్ అయితే ఈ విధంగా డ్రా చేస్తున్నాను. చిన్నది రౌండ్ తీసుకుంటే సరిపోతుంది, అది అలా వదిలేస్తాము. మధ్యలో మనకి 1 ఇంచు అది అక్కడ డిజైన్ వచ్చింది కదా దానికోసం. మిగిలిన కిందన ఏదైతే మన స్క్వేర్ బాక్స్లా వచ్చిందో ఆ బాక్స్ ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ 8 ఇంచెస్ వచ్చింది. ఆ 8 ఇంచెస్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. అంటే పావు తక్కువ 3, పావు తక్కువ 3, పావు తక్కువ 3 పెడితే ఈక్వల్గా ఆ బాక్స్కి అలా సరిపోయింది. ఆ మార్క్స్ ప్రకారము మనం ఇప్పుడు ఆ నెక్ ఏదైతే డిజైన్ ఉందో ఆ డిజైన్ ప్రకారం ఇలా కర్వ్స్ తీసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ కర్వ్స్ తీసేటప్పుడు ఆ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ ఎగ్జాక్ట్గా తీయాలి. ఫస్ట్ది లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ బయటికి వెళ్ళింది, తర్వాత ఎగ్జాక్ట్ లైన్ దగ్గరికి అలాగా సెకండ్ లేయర్ గీసాను. తర్వాత లోపల ఏదైతే టెంపుల్ కోన్ ఉందో ఆ టెంపుల్ కోన్ ఈ విధంగా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా నెమ్మదిగా డ్రా చేశాను. Cones important. ఆ తర్వాత ఆ డిజైన్ అంతా గీసిన తర్వాత నెక్ కట్ చేయకుండా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ నుంచి బ్లౌజ్ మొత్తం కట్ చేయాలి. నెక్ ఇప్పుడు దీనికి కట్ చేయము, ఎందుకంటే బ్లౌజ్కి ఆల్రెడీ వర్క్ ఉంది కాబట్టి మనకి అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉంది, అందుకని ముందుగా కట్ చేయకూడదు. ఇప్పుడు వర్క్ చేసిన బ్లౌజ్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇప్పుడు లైనింగ్ పెట్టుకొని ఇప్పుడు సైడ్స్ అలా కట్ చేయాలి. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను, ఏంటంటే అక్కడ వీడియో రన్ అవుతుంది అనుకున్నాను, ఆటోమేటిక్గా ఒక కాల్ వచ్చేసరికి వీడియో అక్కడ కట్ అయిపోయింది. నేను చూసుకోకుండా కుట్టుకెళ్ళిపోయాను. ఇంకా దానివల్ల ఆ మధ్యలో ఉన్నటువంటి వీడియో కాస్త మిస్ అయ్యింది. ఏం లేదండి, లైనింగు ఈ బ్లౌజ్ పీసు రివర్స్లో పెట్టి కుట్టు వేసుకొని రివర్స్ చేసి కుట్టు వేసేయాలి, అంతే అండి. అంటే కొన్ని బ్లౌజ్ మనము తిరగలు వేస్తాం కదా, అలాగే తిరగలు వేయాలి. అక్కడ ఈ క్లిప్ అయితే మిస్ అయ్యింది. దీన్ని మళ్ళీ చేద్దామన్నా ఇంకా ఛాన్స్ లేదు నాకు, ఆల్రెడీ కుట్టాను, మళ్ళీ కుట్లు విప్పి చేద్దామన్నా అవ్వదు కాబట్టి ఇక్కడ ఈ క్లిప్ మిస్ అయింది. ఏం లేదు, ఆ డిజైన్ ఎగ్జాక్ట్గా అలా వస్తే సరిపోతుంది. Main blouse, work blouse, lining piece రెండు కుట్లు వేసుకొని మధ్యలో పార్ట్ కట్ చేసేసి రివర్స్ చేసి కుట్టేయడమే అండి. మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా స్టిచ్చింగ్తో పాటు వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేస్తే కనుక ఇలా వర్క్ బ్లౌజ్ కాదు, ప్లెయిన్ బ్లౌజ్ మీద neck drawing plus cutting stitching కూడా క్లియర్గా పెడతాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.